పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గురువారం నాడు హుజూర్ నగర్ నియోజకవర్గంలోని నేరేడుచర్ల మండలంలో బీజేపీ పార్టీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి రోడ్ షో నిర్వహించినాడు. ఈ రోడ్ షోకు ముఖ్య అతిథిగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు రోజుకో కుంభకోణంలు బయటపడేవని, two G scam, Rafale scam, urea కుంభకోణం, సైనికుల శవపేటికల స్కామ్, ఇలా పన్నెండు లక్షల కోట్లు ప్రజల సొమ్ము కొల్లగొట్టిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారా అని నీతి నిజాయితీతో ఒక్క అవినీతి లేకుండా పది సంవత్సరాలుగా ఉగ్రవాది అనేవాడు లేకుండా ఏరి పారేసిన బీజేపీ పార్టీకి ఓటు వేస్తారా అని ప్రజలు మీరే తెలుసుకోవాలన్నారు.
ఒక మాట అన్నాడు ఆయన, ఏమన్నాడంటే, ఈ మాట మీరు యాద్ మీరు మీరు యాద్ పెట్టుకోవాలి ఈ మాట. ఆ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఏమన్నాడంటే, మా కాంగ్రెస్ ఒక్కవేళ గెలిస్తే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అమెరికా సిస్టమ్ మేము భారతదేశంలో తీసుకొని వస్తామని అంటున్నా. ఏ సిస్టమ్? అమెరికా సిస్టమ్ మేము తీసుకొని వస్తాం. అమెరికాలో పెట్టుకోండి, కానీ ఇవాళ ఒక బాంబు పడితే ఇక్కడ నుంచి సర్జికల్ స్ట్రైక్ చేసే సత్తా మోదీ గారిదే తమ్ముళ్ళారా. ఎయిర్ స్ట్రైక్ చేసే దమ్ము మోదీ గారిని దగ్గర తమ్ముళ్ళారా. ఇవాళ ఎంత పెద్ద పెద్ద రోడ్లు కానీ తెలంగాణలో ఎవరి వల్ల ఇంత మంచి రోడ్లు అయితే లాగా సైదిరెడ్డి అన్నకి ఢిల్లీకి పంపించాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా తమ్ముళ్ళారా. పంపిస్తారు కదా, పంపిస్తారు కదా. ఎంత మంది దగ్గర ఫోన్లు అందరిది టార్చ్ లైట్ ఆన్ చేసి సోషల్ మీడియా పరంగా మోదీ గారికి ఒక మెసేజ్ పంపిస్తాం. మోదీ గారు, ఇవాళ నల్గొండలో హుజూర్ నగర్ లో ఉన్న యువకులు అందరూ కూడా ఒక సంకల్పం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నల్గొండ పార్లమెంట్ మేము గెలిపించి సైదిరెడ్డి అన్నాకి సైదిరెడ్డి అన్నాకి ఢిల్లీ పంపిస్తున్నాము, మేము సైన్యంని పంపిస్తున్నామని ఒక సంకల్పం తీసుకున్నారని ఒక మంచి సందేశం మీరందరూ ఇవ్వాలి తమ్ముళ్ళ. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అబ్ కీ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్. ధన్యవాదాలు.